Karimnagar గొర్రెల పెంపకందారుల సహకార యూనియన్ లిమిటెడ్ karimnagar సహకార వారోత్సవాల సందర్భంగా పద్మానగర్ గొర్రెల పెంపకందారుల సహకార సంఘం జిల్లా యూనియన్ కార్యాలయంలో ప్రాథమిక గొర్రెల పెంపకందారులు సహకార సంఘం జిల్లా చైర్మన్ భాశవేణి మల్లేశం యాదవ్ జెండా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ జిల్లా స్థాయిలో గ్రామ గొర్రెల పెంపకందారుల సంఘాలు గ్రామ గ్రామాన ఉండేటువంటి సమస్యలను జిల్లా కార్యవర్గం దృష్టికి తీసుకొస్తే త్వరితగతిన పరిష్కరించేందుకు తన వంతు కృషి చేస్తామన్నారు. కురుమ సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షులు బేర్ల బేరయ్య, అఖిల భారత యాదవ్ సంఘం రాష్ట్ర నాయకులు కాలవ మల్లేశం యాదవ్, కురుమ సంఘం విద్యావంతుల వేదిక జిల్లా అధ్యక్షులు పాలి శ్రీనివాస్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం karimnagar నియోజకవర్గ అధ్యక్షులు దుబాసి చందు నూతనంగా కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు. నూతనంగా ఎన్నికైన జిల్లా చైర్మన్ భాశవేణి మల్లేశం యాదవ్, నూతన డైరెక్టర్లు కట్టికిరెడ్డి బుచ్చన్న, ధాని ఓదేలు, కాల్వ సురేష్, చిగుర్ల శ్రీనివాస్, ముక్కెర సదానందం, బద్దుల రాజ్ కుమార్, దాడి ఆంజనేయులు, గడ్డి శ్రీనివాస్లను ఘనంగా సన్మానించారు. ఈ కార్యక్రమంలో కుక్కట్ల సంతోష్, జిట్టవేణి పరశురాములు, ఆవరకోణి శ్రీహరి, జంగా కొమరయ్య, వేల్పుల సంపత్ తదితరులు పాల్గొన్నారు.
ఈరోజు డెబ్బై రెండవ సాగర సంవత్సర వారోత్సవాల సందర్భంగా మొట్టమొదటగా నా యొక్క మొత్తం గొర్రె పెంపకదారుల జిల్లాలోని ప్రతి ఒక్క గ్రామ అధ్యక్షునికి నా యొక్క ధన్యవాదాలు. ఎందుకంటే ఈరోజు ఈ వారోత్సవాలు ప్రతి సంవత్సరం పద్నాలుగు నుండి నవంబర్ పద్నాలుగు నుండి ఇరవై ఆరు జరుగుతుంది. కానీ ఈరోజు ఈ ప్రాథమిక గొర్రెల పెంపకదారుల సహకార సంఘం ఎలక్షను నా అదృష్టంగా భావిస్తున్నాను. ఎందుకంటే ఈ వారోత్సవాలను జరుపుకునే అదృష్టం నాకు కలిగింది కాబట్టి వాళ్ళందరికీ ఇలా గొర్రెల పెంపకదారుల సహకార సంఘాల అధ్యక్షులందరికీ, గ్రామ గ్రామాల అధ్యక్షులందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, అట్లాగే ఈ రోజు నుంచి ఈ సహకార సంఘం అంటేనే అందరికీ గరీ బీద పేద వర్గాలు బాగుపడే విధంగా, మన అభివృద్ధి చెందే విధంగా పనిచేస్తాయనే విధానంతోనే ఆ రోజు జవహర్లాల్ నెహ్రూ ఆధ్వర్యంలోనే ఈ సంస్థ ఏర్పడ్డది. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా ఈ సహకార సంఘాలు అన్ని రకాలుగా చేదోడు వాదోడుగా మన అభివృద్ధి కొరకు పాటుపడుతున్నాయి. కాబట్టి దీన్ని ఇప్పుడు ఆధునిక పద్ధతిలో కూడా మా సంఘాలకు మేము అందించే విధంగా.